మనం రిజల్ట్ ఏమి ఇవ్వాలి? మంచి రిజల్ట్. పోయిన సంవత్సరం విద్యార్థులు కనుక దాదాపుగా 18-20 మందికి పైగా 500 పైన దాదాపుగా అందరూ కూడా 450 పైన మార్క్స్ తెచ్చుకున్నారు. మంచి మార్క్స్ తీసుకొచ్చి మీరు కూడా ఈ సంవత్సరం 10th class విద్యార్థులు అందరూ కూడా మంచి మార్కులతోటి విజయం సాధించినట్టయితే వాళ్ళు చేసినటువంటి కృషికి మనము తగిన ఫలితం ఇచ్చినట్టుగా ఉంటుంది.
చారిటబుల్ ట్రస్ట్ తరఫున మనకు లాస్ట్ ఇయర్ కూడా, అంతకుముందు నేను రాకముందు నుంచి కూడా ఇక్కడ జరిగింది. సరే, లాస్ట్ ఇయర్ కూడా రవినాయక్ గారు హెడ్ మాస్టర్ మారినా కూడా, స్టాఫ్ మారినా కూడా, కరుణాకర్ గ్రామవాస్తవ్యుడు ఉన్నాడు కాబట్టి ఆ ప్రోత్సాహంతో, పాఠశాల మీద అభిమానంతో మేమందరం కొత్త వాళ్ళం అయినప్పటికీ కూడా అదే అభిమానాన్ని పెద్దపాడు మీద గుర్తుపెట్టుకొని ఆ కార్యక్రమాన్ని లాస్ట్ ఇయర్ నిర్వహించడం జరిగింది మన పాఠశాలలో. ఈ H2H సంస్థ అనేటువంటి సారు నెంబర్ నేను డైలీ స్టేటస్ చూస్తే దాదాపు ఎక్కడో దగ్గర రకరకాల జిల్లాలు, మేడ్చల్, అక్కడ అటు సైడ్ ఎప్పటికీ సారి ఇలాంటి కార్యక్రమాలు మనం ఒక్క ఇక్కడనే కాదు, వాళ్ళ రాష్ట్రం మొత్తం కూడా రకరకాలైనటువంటి సేవా కార్యక్రమాలు, ప్రత్యేకంగా విద్యార్థులు, వెనుకబడినటువంటి పిల్లలకు సహాయం అందించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో అందరికీ చేయాలని ఉంటుంది. కానీ కొందరు తీరిక లేదంటారు, కొందరు కోరిక లేదంటారు. ఈ రెండు లేకపోవడం వల్ల ఎవరు కూడా సహాయ కార్యక్రమాలు చేయకపోవచ్చు. సో అలాంటి అవకాశాన్ని రవినాయక్ గారు వీలు చేసుకొని, ఉద్యోగాన్ని నిర్వహించుకుంటూ వీలు చేసుకొని ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా మన పాఠశాలకు 25 మంది పిల్లలు ఉండే. ఆ 25 మంది పిల్లలకు ఇదే విధంగా యథావిధిగా నోట్స్ ఇవ్వడం జరిగింది. ప్లస్ అందరికీ కూడా ఎగ్జామినేషన్ ఫీజు 125 రూపాయలు ఎగ్జామినేషన్ ఫీజు కూడా చెల్లించడం జరిగింది. లాస్ట్ ఎగ్జామ్స్ బిఫోర్ ముందు కూడా అందరికీ కూడా ఎగ్జామినేషన్కి సంబంధించిన material, exam pads, compass, rubber, pencil, రెండు పెన్నులు, వీటిని కూడా అందించడం జరిగింది. మూడు రకాలుగా 10th క్లాస్కు వీళ్ళు సహాయం చేస్తారు. స్టార్టింగ్లో నోట్బుక్స్, మధ్యన ఎగ్జామినేషన్ ఫీజు, ఎండింగ్లో మళ్ళీ మీకు ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి మెటీరియల్ అందించారు. దానికి తగిన ప్రతిఫలంగా కూడా మన పాఠశాల విద్యార్థులు 25 మందికి 25 మంది మంచి మార్కులతో పాస్ అయ్యారు సార్. అందుకు మీకు మా పాఠశాల తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఉపాధ్యాయ బృందం అందరి తరఫున కూడా, మా విద్యార్థుల తరఫున కూడా ఈ H2H charitable ట్రస్ట్కు మా పాఠశాల తరఫున ప్రత్యేకంగా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మంచి రిజల్ట్ తీసుకొస్తారు కదా సార్ 10th class?
ఓకే సార్, వాళ్ళకి మనం అదే హామీ ఇస్తాం. అందరూ ఈసారి మంచి మార్కులతోటి 580 మార్క్స్ ఈసారి టార్గెట్, 580 మార్కులు టార్గెట్ పెట్టుకొని ప్రత్యేకంగా మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా పాఠశాలకు ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Heart to help charitable trust ఆధ్వర్యంలో జనగాం జిల్లా పెద్దపహాడ్, వెంకిరాల, వెల్దండ ఈ మూడు ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకి ఒక్కొక్కరికి 7 నోట్ పుస్తకాల చొప్పున అందించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దాతల యొక్క సహకారంతోనే ఈ ట్రస్ట్ అనేది పూర్తిగా నడుస్తుంది. సో ఈసారి ఈ నోటు పుస్తకాలకి అసిస్టెంట్ ఇంజనీర్ విద్యుత్ శాఖలో మౌనిక మేడం గారు ఆమె హెల్ప్ చేశారు. సో మౌనిక మేడం గారి ప్రత్యేకంగా సరైన పద్ధతిలో ఎవరైతే అందిస్తున్నారో వాళ్ళకి ఎంకరేజ్ చేయడానికి చాలామంది దాతలు ముందుకు వస్తున్నారు. సో అందులో భాగంగానే మొట్టమొదటిసారిగా మన ట్రస్ట్కి మౌనిక మేడం గారు పరిచయం అయ్యారు. సో ఆమె ద్వారానే ఈ యొక్క నోట్ పుస్తకాలు మనం అందిస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా సెప్టెంబర్ అక్టోబర్ టైంలో ఎగ్జామ్ ఫీజు కూడా మేడమేతోనే కట్టిస్తాను. ఎగ్జామ్ కిట్ కూడా మేడంతోనే అందిస్తున్నాను.
నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నా. ఆ సారు అంత మంచి చదువు చెప్పబట్టుకనే ఈరోజు నేను ఎంతో కొంత నా ఫ్యామిలీని మెయింటైన్ చేయగలుగుతున్నాను. కాబట్టి మీరు కూడా ఏం లేదు, ఇది ఇస్తున్నామని మేము ఆశించేది ఏం లేదు. మీ దగ్గర నుంచి మేము ఆశించేది ఒకటి చదువే, మంచి మెరిటే. కాబట్టి మీరు కూడా మంచిగా చదువుకొని మీ 9th class వాళ్ళు కూడా ఉన్నారేమో, వాళ్ళు కూడా మీకు కూడా ఖచ్చితంగా నేను సార్ మీరు సెకండ్ ప్లేస్ అంటారు, అది థర్డ్ అంటారు. వెంకిర్యాల వెల్దండ కంటే ఫస్ట్ ప్లేస్ నేను ఇక్కడే తీసుకొస్తాను సార్.
Okay
Ravinayak గారిని ఫస్ట్ పెద్దపాటే మా విలేజ్, ఫస్ట్ నుంచి 10th వరకు నేను ఇక్కడే చదువుకున్నా.
okay.
అప్పుడు నేను పడ్డ స్ట్రగుల్ తెలుసు, బాయికాడికి వెళ్ళడం, చిన్న చిన్న రీజన్స్ అబ్బా. ఎందుకంటే నేను చదివినా కాబట్టి నేను చెప్తున్నా. మీరు మాత్రం ఆబ్సెంట్ కాకండి ఫస్ట్ మెయిన్. ఒక్కరోజు సార్ చెప్పే లెసన్ మిస్ అయినా ఒక 5-6 మార్క్స్ వెనక పోతూనే ఉంటారు. ఇంకా అట్లా మీరు మిస్ అయ్యారనుకో సార్ మళ్ళీ మీ ఒక్కరి కోసం రిపీట్ చేయడం కాదు, ఒక క్లాస్ మొత్తం మళ్ళీ మిగతా స్టూడెంట్స్ అందరూ డిస్టర్బ్ అవుతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మాత్రం అటెండెన్స్ 100% ఉండండి. ఉంటే మీరే మంచి బాగుపడతారు. మీరు బాగుపడకుండా ఫ్యూచర్లో ఇలాంటి కార్యక్రమాల్లో మీరు కూడా కొంచెం రావాలని నేను కోరుకుంటున్నా. నేను ఇప్పుడు అలాగే అన్న వాళ్ళు వచ్చాను, మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లోనే వర్క్ చేస్తుంటా, మా పక్కా ఆఫీస్ అన్న వాళ్ళది చేస్తుంటే అన్నయ్య మా కూడా విలేజ్, మేము కూడా పూర్వ విద్యార్థులు ఉన్నారు మా దాంట్లో కూడా, నేను అదే స్టేజ్ నుంచి వచ్చినా అని చెప్పి కొంచెం అన్న దృష్టికి తీసుకొస్తే సరే పదా అని చెప్పి నేను రావడం అదేం కాదు, అన్న టైం ఇవ్వడం నాకు చాలా గ్రేట్ అనిపించింది సార్. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ముందు మేము తీసుకొస్తాం. నెక్స్ట్ ఎగ్జామ్ ఫీ, తర్వాత ఎగ్జామ్ కిట్ ఖచ్చితంగా పెద్దపాడే ఫస్ట్ ప్లేస్ ఉంటుంది, సెకండ్ వెల్దండ, థర్డ్ వెంకిర్యాల ఉంటుంది. మీరేం డౌట్ పడద్దు, థర్డ్ ఫోర్త్ అయినా సార్ అని తీసుకెళ్తున్నానే. ఎంతమంది హెచ్ఎంలు మారినా, ఎంతమంది స్టాఫ్ మారినా, నేను సారు ఈ ఇద్దరం ఈ ఫౌండేషన్ నడిచిన నువ్వు మాత్రం ఖచ్చితంగా పెద్దపాడు ఫస్ట్ ప్లేస్ లో ఉంటుంది. ఆ హామీ అయితే నేను మీకు ఇస్తున్నా.
మెరిట్ మార్క్స్ తోటి పాస్ అవ్వాలి. ఇప్పుడు 500 ఎబో 16 మందికి వచ్చినాయి. పెద్దపాడు విలేజ్లో నాకు వచ్చింది, మీకు వచ్చినాయంటే నాకు కూడా ఎంతో కొంత 100% హ్యాపీనెస్ ఉంటుంది. కాబట్టి ఆ హ్యాపీనెస్ మీ తల్లిదండ్రులు కూడా ఇవ్వాలి మీరు. కాబట్టి మీరు కూడా అలాంటి ఉన్నత శిఖరాలకు ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయ బృందానికి thanks.
Thank you Mounika madam. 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 Thank you Mounika madam.